అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్ వచ్చేసి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళ కోసం, సపరేషన్లో ఉన్న వాళ్ళ కోసం, లేకపోతే మినిమం కాంటాక్ట్ ఉన్న వాళ్ళ కోసం. సో ఈ రీడింగ్లో మనము మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి మీకు సంబంధించి, ఈ కనెక్షన్కి సంబంధించి, అండ్ వీళ్ళు ఇంకా ఎలాంటి లైఫ్ సిచ్యువేషన్లో ఉన్నారు, వీళ్ళు మిమ్మల్ని ఎందుకు కాంటాక్ట్ చేయట్లేదు అండ్ కాంటాక్ట్ చేస్తారా లేదా అన్నది చెక్ చేద్దాం. Okay, so let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. For my collective who is in no contact situation or in separation or in very very minimum contact situation. So ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో ఫస్ట్ వచ్చేసి పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, వీళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అన్నది చెక్ చేద్దాము. Universe, please show me how my collective's person is feeling. What is the life situation of my collective's person right now? Nine of Swords. Okay, so first వచ్చేసి సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్ సిచ్యువేషన్ చూపిస్తుంది. Knight of Swords, one more, Four of Wands, Queen of Pentacles. So actually ఈ పర్సన్ ఏంటి అని అంటే మీ మీతో కమ్యూనికేషన్ చేయాలి అన్న ఆలోచన అయితే ఈ పర్సన్కి ఉంది. నైట్ ఆఫ్ స్వోర్డ్స్తో తొందరగా రావాలి మీ సైడ్, మీ మీతో మాట్లాడాలి, క్లియర్ కమ్యూనికేషన్తో ఈ కనెక్షన్ని ఒక ఫార్వర్డ్ డిరెక్షన్ తీసుకొని పోవాలి అన్న ఆలోచన అయితే ఉంది. స్పెషల్లీ ఒక పర్టికులర్ మెసేజ్ అయితే చూపిస్తుంది. ఈ పర్సన్ అదొకటే కాదు, ఈ ఈ కమ్యూనికేషన్తో మీ కనెక్షన్లో ఒక స్టెబిలిటీ తీసుకొని రావాలి, ఒక డెసిషన్ తీసుకొని ఈ కనెక్షన్ ఫార్వర్డ్ డిరెక్షన్ తీసుకొని ఒక డెసిషన్ తీసేసుకోవాలి, బ్యాలెన్స్ తీసుకొని రావాలి, చాలా చాలా స్టెబిలిటీ, పీస్ అనేది తీసుకొని రావాలి అన్నట్లు చూపిస్తుంది. కానీ ఇక్కడ ఏంటి అని అంటే సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో ఈ పర్సన్ ఈదర్ ఒకటి ఇప్పుడు వాళ్ళ లైఫ్ సిచ్యువేషన్లో ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అని అంటే ఈ పర్సన్ ఇప్పుడు మీకు కమిట్మెంట్కి సంబంధించి ఎలాంటి క్లారిటీ ఇవ్వలేరు. క్లారిటీ స్టెప్ ఈవెన్ దో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నది స్టెబిలిటీకి స్టెబిలిటీకి న్యూ బిగినింగ్ అయినప్పటికీ వీళ్ళు ఇప్పుడు ఇవ్వలేరు. ఈ పర్సన్ ఇప్పుడు ఏం ఫీల్ అవుతున్నారంటే సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్తో ఇక్కడ నుంచి మీ కనెక్షన్ నుంచి ముందుకు మూవ్ అయిపోవాలి. ఒక like you know at least కొంచెం సేపు వరకు మీ నుంచి హైడ్ అవ్వడము, ఎస్కేప్ అవ్వడం లాంటిది, సైలెంట్గా ఉండాలి, మాట్లాడకూడదు అన్నట్లు ఆలోచించడం ఇక్కడ చూపిస్తుంది అనమాట. వాళ్ళకి మాట్లాడాలి, చేంజ్ తీసుకోవాలనుకున్నప్పటికీ ఏదో నడుస్తుంది సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్తో, ఏదో డిసెప్షన్ ఉంది, ఏదో ఏదో వీళ్ళు వీళ్ళు ఫిగర్ అవుట్ చేయాలి. అంతవరకు వీళ్ళు సైలెంట్లీ మీ నుంచి మీ మీ మీతో కనెక్షన్ ఉండకపోవడం, సైలెంట్గా ఉండడం అనేది మెయింటైన్ చేయాలి అని ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే ఒకవేళ ఆ సిచ్యువేషన్ కాకపోయినా ఎందుకు ఈ పర్సన్ మీతో మాట్లాడట్లేదు, ఈవెన్ దో వీళ్ళకి ఇప్పుడు చేంజ్ తీసుకొని రావాలి, స్టెబిలిటీ ఉన్నప్పటికీను ఈ పర్సన్ మీతో డిసానెస్ట్గా ఉండడము, లేకపోతే ఏదో అబద్ధం చెప్పడం లాంటిది, సడన్లీ డిసపియర్ అయిపోవడం లాంటిది, అది కూడా స్పెషల్లీ మీరు కమ్యూ మీరు కమిట్మెంట్కి సంబంధించి లేకపోతే ఇంటి రెస్పాన్సిబిలిటీకి సంబంధించి ఏదైనా చెప్పడము, నెక్స్ట్ స్టెప్ తీసుకుందాము, న్యూ బిగినింగ్ స్టార్ట్ చేద్దాము, సంథింగ్ ఏదో సెలబ్రేట్ చేసుకుందాము ఈ కనెక్షన్కి సంబంధించి అని చెప్పింటే కనుక వాళ్ళకి అది నచ్చగా సైలెంట్లీ మీ నుంచి మూవ్ అయిపోయి like you know running run away energy అనమాట, డిసపియర్ అయ్యేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఎందుకనంటే ఈ పర్సన్కి ఈ కమిట్మెంట్ అయినా సరే, ఈ న్యూ స్టెప్ అయినా, న్యూ బిగినింగ్ మీతో కొత్తగా స్టార్ట్ చేయాలంటే ఏదో తెలియని సమ్ సార్ట్ ఆఫ్ భయం, ఒకటి ఫ్రీడమ్ మిస్ అవుతారేమో అని చెప్పేసి, వాళ్ళు ఈజీగా ఉండలేరు, ఫన్ ఎనర్జీలో ఉండలేరు అని చెప్పేసి ఈ పర్సన్కి అదంతా ఫీలింగ్ అనిపించింది కాబట్టి సైలెంట్గా మీ నుంచి దూరం అయిపోయినట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే ఈ పర్సన్ మీ దగ్గర ఫినాన్షియల్లీ లేకపోతే ఏదో సమ్ సార్ట్ ఆఫ్ హెల్ప్ ఏదో తీసుకోవడము, దానికి సంబంధించి మీ మీతో you know ఎలాంటి క్లారిటీ లేకుండా ఉండడం అనమాట. అంటే హెల్ప్ తీసుకున్నారు బట్ దానికి సంబంధించి వాళ్ళ దగ్గర ఎక్స్ప్లెనేషన్ లేదు, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పలేని సిచ్యువేషన్లో ఉన్నారు. సో కాబట్టి ఇప్పుడు మీతో మాట్లాడడం కంటే మాట్లాడకుండా సైలెంట్గా దూరం ఉంటేనే బెస్ట్ అన్నట్లు వీళ్ళు మీ నుంచి లైక్ you know దూరంగా ఉన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, బట్ ఇక్కడ ఏంటి అని అంటే ఈ పర్సన్ కూడా తెలుసు తొందరలో చేంజ్ తీసుకొని రావాలి, తొందరలో ఒక న్యూ బిగినింగ్, ఒక స్మాల్ న్యూ బిగినింగ్ అయినా సరే తీసుకొని రావాలి. వీళ్ళు వీళ్ళని హై వీళ్ళు హైడ్ అయిపోతూ లైక్ you know వాళ్ళ ఫేస్ చూపించకుండా, వాళ్ళ కనిపించకుండా మాయమైపోయినంత మాత్రాన దీనికి అది సొల్యూషన్ కాదు, వీళ్ళు బయటికి రావాల్సిందే అని చెప్పేసి తెలుసు. సో కాబట్టి ఈ పర్సన్ మెల్లిగా well like you know yes మీ నుంచి దూరం అయిపోయినప్పటికీ ఆలోచించడం అనమాట. అంటే ఈ బయటికి I mean మాట్లాడాలి, కమ్యూనికేషన్ రావాలి, అండ్ ఇంకా ఈ కనెక్షన్ చేంజ్ తీసుకొని రావాలి, ఆ స్టెబిలిటీ తీసుకొని రావాలి అన్నది చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ కొంతమందికి ఈ పర్సన్ ఇలా ఉండడానికి రీజన్ లైక్ you know ఏదో డిసెప్టివ్ ఎనర్జీ, రన్నింగ్ అవే, ఏదో హెల్ప్ తీసుకొని తిరిగి రావడ రాకుండా ఉండడం ఏంటి అని అంటే ఏదో వేరే వాళ్ళ ఇన్ ఇన్వాల్వ్మెంట్, అంటే వేరే వాళ్ళు ఈ పర్సన్ నమ్మించి అబద్ధం చెప్పడం లాంటిది, లేకపోతే హెల్ప్ లాగా చేస్తానని చెప్పేసి ఏదో సంథింగ్ మంచి చేస్తా అని చెప్పేసి నెగిటివ్ చేయడం లాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. సో దానివల్ల వీళ్ళు కొంచెము నామోషిగా ఫీలింగ్ ఉంటుంది, రైట్? You know మీ మీతో అలా బిహేవ్ చేసినందుకు వాళ్ళు మీ దగ్గర నుంచి మనీ మనీ లాంటిదో లేకపోతే ఏదైనా తీసుకొని వేరే వాళ్ళకి హెల్ప్ చేసి ఇప్పుడు వీళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే మీకు అది తిరిగి ఇవ్వలేని సిచ్యువేషన్లోనో లేకపోతే మీతో మాట్లాడలేని సిచ్యువేషన్లోనో ఇలాంటిది అనమాట. అంటే నేను మీకు I hope మీకు అది అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఓకే, సో కాబట్టి వీళ్ళు మోసపోయారు, దాని గురించి ఎలా చెప్పాలో తెలియదు కాబట్టి ఏం చేయాలో తెలియక సైలెంట్లీ వీళ్ళు షాడోస్లో ఉన్నారు అని అంటే మీ నుంచి దూరంగా ఉన్నారు అన్నది కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఇది వచ్చేసి ఈ పర్సన్ ఇప్పుడు ఇలా ఫీల్ అవుతున్నారు. ఓకే, సో ఎందుకు మరి ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేయట్లేదు అన్నది చెక్ చేద్దాము. స్పెషల్లీ ఇక్కడ ఏదో ఎంబారసింగ్ మూమెంట్ అనేది చూపిస్తుంది అనమాట. అంటే ఇంకా వీళ్ళకి కొంచెము మీ దగ్గర కొంచెం మాట్లాడాలి, ఇది జరిగింది, నేను అందుకే లైక్ you know ఇదంతా అయ్యింది అని చెప్పి చెప్పాలి అని అంటే చేంజ్ తీసుకొని రావాలనుకున్నా సరే సమ్ సార్ట్ ఆఫ్ ఎంబారసింగ్గా అనిపిస్తుంది, రైట్? ఎందుకు చెప్పాలి, ఇదంతా నా మా సైడ్ నుంచి కదా తప్పు అని చెప్పేసి ఉంటుంది కదా. సో దానివల్ల ఈ ఈ పర్సన్ ఇప్పుడు ఇలా ఫీల్ అవుతున్నారు కాబట్టి మీతో కాంటాక్ట్ చేయట్లేదు అన్నట్లు చూపిస్తుంది. బట్ స్టిల్ చెక్ చేద్దాము, ఇంకా ఎందుకు ఈ పర్సన్ మిమ్మల్ని మీతో ఇప్పుడు కాంటాక్ట్లో లేరు, ఎందుకు సపరేషన్లో ఉన్నారు అన్నది చెక్ చేద్దాము. Universe, please show me why my collectives person is not contacting them. Why my collectives person is not contacting them. Why my collectives person is not contacting them right now. ఇప్పుడు ఎందుకు కాంటాక్ట్ చేయట్లేదో చూద్దాం. Five of Pentacles, King of Cups, one more, the World, the Hierophant. So చాలామందికి చాలా స్ట్రాంగ్గా మనీ రిలేటెడ్ ఏదో ఉంది, ఫినాన్షియలీ లేకపోతే స్టెబిలిటీకి సంబంధించి ఏదో లాస్ అనేది ఏదో నడుస్తుంది ఈ పర్సన్ లైఫ్లో. ఓకే, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్లో కంప్లీట్లీ లాస్ అనేది ఏదో ఉంది కాబట్టి ఈ పర్సన్ ఇప్పుడు ఏంటి అని అంటే ఎలాంటి సొల్యూషన్ లేదు, ముందుకు రాలేరు, ఎక్స్ప్లెయిన్ చేయలేరు, దీనికి సంబంధించి ఈవెన్ మీ దగ్గర మళ్ళీ హెల్ప్ తీసుకోలేరు కాబట్టి దూరంగా ఉండడం. కొంతమందికి ఈ పర్సన్ మీతో దూరంగా ఉండడానికి జాబ్ జాబ్ పరంగా అయినా సరే వాళ్ళు స్టే సెటిల్ లేకు సెటిల్ అవ్వకుండా ఉండడం అయి ఉండొచ్చు. సో ఏం చేయాలో తెలీదు, ఫినాన్షియల్ స్టెబిలిటీ లేదు కాబట్టి వీళ్ళు ఏంటి అని అంటే లాస్ అన్నట్లు ఫీల్ అవ్వడం అనమాట. సో వన్ సెకండ్, లాస్ అనేది ఫీల్ అవ్వడము, సో యాక్సెస్ అనేది ఏమీ లేదు అని చెప్పేసి సైలెంట్గా ఉన్నట్లు చూపిస్తుంది మరి. అందుకే డిస్టెన్స్లో ఉండడమే బెస్ట్ ముందుకు రావడం కంటే అని చెప్పేసి మీతో కాంటాక్ట్ చేయకుండా ఉన్నారు అన్నట్లు చూపిస్తుంది. ఈ పర్సన్కి తెలుసు ఏంటి అని, ఈ పర్సన్ వీళ్ళు వీళ్ళు ఏంటి అని అంటే ఎప్పుడైతే మనీ వస్తుందో, ఎప్పుడైతే ఒక చిన్న ఆఫర్ వస్తుందో ఆటోమేటిక్లీ ఆ కనెక్షన్ అనేది ముందుకు వెళ్తుంది.
ఆన్సర్స్ అనేవి అంతా వస్తుంది అన్నట్లు ఉందన్నమాట. బట్ వీళ్ళు ఏంటంటే ఆ పాజిటివ్ హోప్ ఉన్నప్పటికీ చూడాలన్న ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అంటే అంత కొంచెం సరిపోదు. మేబీ ఒక జాబ్, let's say ఒక ఎగ్జాంపుల్కి ఈ పర్సన్ జాబ్ గురించి మీ నుంచి వర్క్ గురించి ఏదైనా దూరంగా ఉన్నారు అని అంటే ఒక చిన్న జాబ్ వచ్చినా సరే ఓకే కొంచెం సెట్ స్టెబిలిటీ వచ్చింది మూవ్ అవుదామా అని అన్నా అలాంటి సిచ్యువేషన్లో లేరనమాట. ఏంటి అని అంటే వీళ్ళ మైండ్లో ఒక పెద్ద గోల్ లాంటిది ఏదైనా ఉండడము, ఇంత అయిన తర్వాతే రీచ్ అవ్వాలి అని చెప్పేసి అనుకోవడం లాంటిది అనమాట. సో అలాంటి ఏదో లాస్ ఇక్కడ చూపిస్తుంది. సో ఈ ఫినాన్షియల్స్కి సంబంధించి మనీ రిలేటెడ్, కెరియర్ రిలేటెడ్కి సంబంధించి వీళ్ళు స్టెబిలిటీలో లేరు కాబట్టి వీళ్ళు ఈ పర్సన్ ఫస్ట్ మిమ్మల్ని కాంటాక్ట్ చేయట్లేదు అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, కొంతమందికి చాలా స్ట్రాంగ్ డిస్టెన్స్ చూపిస్తుంది, long distance kind of thing. వీళ్ళు ఫిజికలీ మీరున్న ప్లేస్ కంటే వేరే ప్లేస్లో ఉండడం లాంటిది ఏదో ఆబ్స్టికల్ ఉందన్నమాట. సో దానివల్ల ఏంటి అని అంటే ఈ డిస్టెన్స్ ఉన్నంత వరకు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నంత వరకు ఈ పర్సన్ మీతో కాంటాక్ట్లో ఉన్నా సరే అంత ఈజీగా కనెక్షన్ అనేది ముందుకు వెళ్ళదు, మీరు మాట్లాడుకోకుండా దూరం దూరంగా ఉండాల్సి వస్తుంది అన్న సిచ్యువేషన్తో వీళ్ళు కాంటాక్ట్ చేయట్లేదు అన్నది కూడా చూపిస్తుంది అనమాట. చాలా స్ట్రాంగ్గా కొంతమందికి లాంగ్ డిస్టెన్స్ కూడా సమ్ సార్ట్ ఆఫ్ ఆబ్స్టికల్, అందుకే వీళ్ళు మాట్లాడట్లేదు. అండ్ కొంతమందికి ఇక్కడ ఏంటి అంటే కింగ్ ఆఫ్ కప్స్తో ఈ పర్సన్ ఎమోషనలీ బ్యాలెన్స్ సిచ్యువేషన్ అయితే డెఫినెట్లీ లేరు. వీళ్ళు ఏదో బాధపడుతున్నారు, కంటిన్యూస్ స్ట్రెస్ఫుల్ ఎనర్జీలో ఉండడము, ఏదో ఏదో నడుస్తుంది రైట్. వీళ్ళ లైఫ్లో ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ లాస్ అనేది నడుస్తుంది. సో ఎమోషనల్ బ్యాలెన్స్ లేదు కాబట్టి ఒకవేళ వీళ్ళు ఎక్స్ప్రెస్ చేసినా సరే మళ్ళీ ఇది ఎలాంటి ఎనర్జీకి వస్తుందనంటే ఈ పర్సన్ ఎక్స్ప్రెస్ చేసిన ఫీలింగ్స్ లాంటిది some sort of on and off situation లాగా చాలా క్యాజువల్గా మాట్లాడడము, ఒక బ్యాలెన్స్ లేకుండా ఉండడము, ఒక ఎమోషనల్ గ్రోత్ ఇంటెన్సిటీ లేకుండా మాట్లాడడం లాంటిది అనమాట. ఒకవేళ వీళ్ళు మాట్లాడినా కూడా ఈ పర్సన్ ఏమవుతుందనంటే జస్ట్ చాలా క్యాజువల్గా నార్మల్గా సమ్ ఫ్లటేషియస్ ఎనర్జీతో వచ్చి మాట్లాడేసి మళ్ళీ దూరంగా వెళ్ళిపోవడం. సో అది ఏమవుతుందంటే చూడడానికి చాలా అంటే ఆ ఎనర్జీతో మాట్లాడుతుంటే అది సీరియస్ అనిపించదు రైట్, కమిట్మెంట్ లాగా అనిపించదు, చాలా క్యాజువల్ ఎనర్జీ లాగా అనిపిస్తుంది. సో ఈ పర్సన్ వాళ్ళకి తెలుసు వీళ్ళు ఎమోషన్స్ విషయానికి వచ్చేసరికిను అంత స్ట్రాంగ్గా లేరు, అంత బ్యాలెన్స్డ్గా లేరు అని చెప్పేసి మాట్లాడకుండా సైలెంట్లీ ఎమోషన్స్ని మెయింటైన్ చేయడమే బెస్ట్ అన్నట్లు కూడా వీళ్ళు మీతో కాంటాక్ట్ చేయట్లేదు అనమాట. ఓకే, సో ఇవి వచ్చేసి రీజన్స్ చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది కొంత ఈ పర్సన్ మాట్లాడకుండా ఉండడానికి. కొంతమందికి కమిట్మెంట్ ఫియర్ ఉంది ఈ పర్సన్ మీ మీతో మాట్లాడకుండా ఉండడానికి. కొంతమందికి ఏంటంటే రిలీజియన్, కాస్ట్ ఇదంతా ఉంటుంది రైట్, అలాంటి ఆబ్స్టికల్ కూడా చూపిస్తుంది అనమాట. సో దానివల్ల కూడా ఈ పర్సన్ ఇప్పుడు మీతో కాంటాక్ట్లో లేరు అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో మరి చూద్దాము ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా. ఒకవేళ టైమింగ్ కనుక వస్తుంది అని అంటే ఈ రీడింగ్లో టైమింగ్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, universe please show me, will this person, will my collective person contact them?
నేను త్రీ కార్డ్స్ తీసుకుంటాను. మ్యాక్సిమం ఏదైతే వస్తుందో నోనా లేకపోతే ఎస్, దాని ప్రకారంగా చెప్తాను. ఓకే, సో ఒకవేళ కాంటాక్ట్ చేయకపోతే ఎప్పటి వరకు చేయరు, చేస్తే ఎప్పటికంతా చేస్తారు అన్నది చెక్ చేద్దాం. Universe please show me, will my collectives person contact them? Will my collectives person contact them? Death, oh, Page of Cups, one more universe, one more, Six of Pentacles, Six of Cups వచ్చేసి bottom of the deck. So ఈ పర్సన్ చాలామందికి కాంటాక్ట్ చేసే ఛాన్సెస్ అయితే ఉంది ఇక్కడ. సో ఎప్పటికంతా చేయొచ్చు అని అంటే కూడా టైమింగ్ ఏంటి అని అంటే కొంతమందికి విత్ ఇన్ డేస్లో, నెక్స్ట్ ఈ ఈ ఇప్పటి నుంచి మీరు ఎప్పుడైతే రీడింగ్ చూస్తున్నారో అక్కడి నుంచి విత్ ఇన్ నెక్స్ట్ వన్ వీక్లోనే, విత్ ఇన్ ఫ్యూ డేస్లోనే ఈ పర్సన్ కాంటాక్ట్ చేసే ఛాన్సెస్ చూపిస్తుంది కొంతమందికి. ఓకే, అండ్ అది కూడా స్పెషల్లీ ఎవరికి అని అంటే ఎవరైతే ఒకవేళ మీ ఈ పర్సన్ మీకు బాగా హర్ట్ని కాజ్ చేశారు, సమ్ సార్ట్ ఆఫ్ పెయిన్ని మీకు ఇవ్వడము, లేకపోతే రూడ్గా మాట్లాడడము, you know వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయకుండా వాళ్ళ సిచ్యువేషన్ని ఏదంటే అది మాట్లాడేసి మిమ్మల్ని హర్ట్ చేయడం లాంటిదన్నమాట. ఆ హర్ట్ చేసి ఈ పర్సన్కి తెలుసు వాళ్ళు చేసింది తప్పు, వీళ్ళు కంప్లీట్లీ మీకు అపాలజైజ్ చేయాలి అని అంటే అలాంటి వాళ్ళకి అలాంటి వాళ్ళకి నెక్స్ట్ విత్ ఇన్ ఒక ఫ్యూ డేస్లో మాత్రమే ఈ పర్సన్ కాంటాక్ట్ చేసే ఛాన్సెస్ అన్నది చూపిస్తుంది అనమాట. ఓకే, మిగతా వాళ్ళకి ఏంటి అని అంటే ఈ పర్సన్ కాంటాక్ట్ చేస్తారు, కొంచెం టైం వచ్చేసి అట్లీస్ట్ ఒక ఫోర్ ఫైవ్ వీక్స్ వరకు పట్టే ఛాన్సెస్ ఉంది. బట్ ఈవెన్ వాళ్ళు ఒకవేళ కాంటాక్ట్ చేసినా ఇక్కడ ఏంటి అని అంటే సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉంది కాబట్టి బాగా మిస్సింగ్ ఎనర్జీ, అంటే మీతో స్పెండ్ చేసిన టైం ఆ మెమరీస్ అన్ని గుర్తుకొచ్చేసి కాంటాక్ట్ చేస్తే బాగుంటుంది, ఒకసారి మాట్లాడితే బాగుంటుంది అన్న దాంతో ఈ పర్సన్ కాంటాక్ట్ చేసేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, అంటే వాళ్ళ అది మెమరీస్ అంతా గుర్తుకొస్తుంది కాబట్టి వాళ్ళు కాంటాక్ట్ చేయడము, మాట్లాడడం, ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పేసి అడిగే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది. ఎఫర్ట్స్ అనేది మీరు ఏదైతే చూపించారో, ఏదైతే ఈ కనెక్షన్లో మీరు చాలా ట్రై చేశారో దానికి సంబంధించి పాజిటివ్గా మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అంతే రిసీవ్ చేసుకుంటున్నారు అన్నది ఉందన్నమాట. కొంతమందికి మనకి రీడింగ్లో వచ్చిన విధంగా మనీ రిలేటెడ్ ఏదో ఉంది, రైట్? మనీ ఇంకా ఫినాన్షియల్స్ ఇంకా కెరియర్కి ఇలాంటిది ఏదో తీసుకోవడం అనేది కూడా చూపిస్తుంది. సో అలాంటి వాళ్ళకి ఈ పర్సన్ ఏదో రిటర్న్ చేయాలి మనీ వైజ్గా, లేకపోతే దానికి సంబంధించి ఏదో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని చెప్పేసి కూడా కాంటాక్ట్ చేసే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది. అంటే మీరు రిటర్న్లో తీసుకోవడం అనమాట వీళ్ళ దగ్గర నుంచి ఏదో, సో ఏదైనా అయ్యుండొచ్చు, బట్ మటీరియల్ థింగ్స్ ఇక్కడ చూపిస్తుంది. సో అలాంటిది ఏదైనా ఉంటే దాన్ని రిటర్న్ చేయాలి అన్న ఉద్దేశంతో ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేసే ఛాన్సెస్ అనేది చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఇక్కడ డెత్ వచ్చేసి చాలా స్ట్రాంగ్గా నో అన్నట్లు, అది ఎవరికి అయ్యుండొచ్చు అని అంటే కంప్లీట్లీ ఇంకా ఈ person one year one and half year వరకు ఇంకా కాంటాక్ట్లో లేరు అని అంటే ఈ పర్సన్ వచ్చేసి కాంటాక్ట్ చేసే సిచ్యువేషన్ లేదన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో ఇది వచ్చే scenario. But mostly next within ఈ కొన్ని డేస్ నుంచి నెక్స్ట్ ఒక ఫైవ్ వీక్స్ వరకు చాలా వరకు కాంటాక్ట్ జరిగే ఛాన్సెస్ అయితే ఉంది. ఓకే, అండ్ అది మీ సిచ్యువేషన్ని, మీరు ఎక్కడున్నారు మీ కనెక్షన్లో దాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఈ రీడింగ్ హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you the next reading. Bye for now, take care.